ఏపీలో వాలంటీర్లు అంటే ఒకప్పుడు కొందరి వాళ్ళు, కానీ ఇప్పుడైతే అందరి వాళ్ళు. అన్ని పార్టీలకు వాళ్లే ఆపద్బాంధవులయ్యారు. అత్యంత సున్నితంగా గాజు బొమ్మల్లా మారిపోయారు. వాళ్లను పల్లెత్తు మాట అనకుండా, వాళ్ళ మనసు నొచ్చుకోకుండా పసిపిల్లల్లా చూసుకోవాలి. లేకపోతే అసలుకే ఎసరొస్తుందని అపోజిషన్ పార్టీలు కూడా భావిస్తున్నాయా? ఇటీవలి కాలంలో వాలంటీర్ల వ్యవస్థపై విపక్షాల ధోరణిలో వస్తున్న మార్పులకు కారణమేంటి?
అక్కడ వాలంటీర్లే సైన్యం, యుద్ధానికి సిద్ధం.
మరి ఈ వ్యవస్థ ఎవరు తీసుకొచ్చారు అని అంటే మీ జగన్, మన వైఎస్ఆర్సీపీ.
ఇక్కడ వాలంటీర్లంటే సంఘ వ్యతిరేక శక్తులు.
వైసీపీ ఈ వాలంటీర్స్ టీంని పెట్టారు. హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతూ ఉంది వీళ్ళ ఇన్ఫర్మేషన్ వల్ల.
కానీ సడన్ గా వాలంటీర్లు అందరి వాళ్లయ్యారా?
ఐదు వేల ఉద్యోగం కాదు, మీరు చురుకైన వాళ్ళుంటే యాభై వేలు లక్ష రూపాయలు సంపాదించే మార్గం నేను చూపిస్తాను.
వాలంటీర్ల వ్యవస్థే టార్గెట్ గా పవన్ కళ్యాణ్ వారాహి యాత్రలో పేల్చిన తూటాలు అప్పట్లో ఏపీ రాజకీయాల్ని కెలికిపారేశాయి. వాలంటీర్ల ద్వారా డేటా చౌర్యం జరుగుతోందని, వేల మంది మహిళల అక్రమ రవాణాకు ఇదే కారణమంటూ వాలంటీర్ల వ్యవస్థను వైసీపీ ప్రభుత్వాన్ని కలిపి కార్నర్ చేశారు పవన్. అప్పటి నుంచి ఏపీలోని వాలంటీర్లందరి మీద ఫోకస్ పెరిగింది. అధికార విపక్షాల మధ్య అడకత్తెరలో పోకచెక్కల్లా మారిపోయారు వాలంటీర్లు. ఇన్నాళ్ల తర్వాత మరోసారి వాలంటీర్లు హాట్ టాపిక్ అయ్యారు. వాలంటీర్లను టెర్రరిస్టులతో పోలుస్తూ శ్రీకాళహస్తి టీడీపీ నేత బొజ్జల సుధీర్ చేసిన కమెంట్లు కాకరేపుతున్నాయి. నేనా మాట అన్నమాట నిజమే, కానీ అనాలని అనలేదు అంటూ సంజాయిషీ ఇచ్చుకున్న వాలంటీర్ల సబ్జెక్టు మాత్రం సలసలా కాగుతూనే ఉంది.
నేను వాడిన పదజాలం ఏమైతే ఉందో దాన్ని అటు ఇటు కట్ చేసేసి మొత్తం ఏమైతే మాట్లాడానో అది మొత్తం కూడా ప్లే చేయకుండా, నేను కంటిన్యూషన్ లేకుండా ఈ వైసీపీ నాయకులు దాన్ని వాడడం జరిగింది. మొత్తం వ్యవస్థనల్లా ఆ ten percent fifteen fifteen percent ఎవరైతే వైసీపీ కార్యకర్తలు వాలంటీర్గా పనిచేస్తున్నారు వాళ్ళు ఈ రోజు కూడా ఈసీ క్లియర్ కట్ ఇచ్చింది, ఎక్కడ కూడా వాలంటీర్ వ్యవస్థ అనేది ఇన్వాల్వ్ కాకూడదు, ఏజెంట్స్గా కూర్చోకూడదు, ఎక్కడ కూడా పోయి ప్రచారం చేయకూడదు అని క్లియర్ కట్ ఇచ్చింది. మరి ఎందుకు చేస్తుంటారు ఇంకా?
బొజ్జల సుధీర్ వ్యాఖ్యలు ఆయన వ్యక్తిగతం, పార్టీకి సంబంధం లేదని టీడీపీ అధిష్టానం కూడా సైలెంట్ గా పక్కకు తప్పుకుంది. అక్కడితోనే ఆగలేదు. అధికారంలోకి రాగానే వాలంటీర్లకు జీతాలు పెంచుతామని, వాళ్ల లైఫ్ స్టైలే మార్చేస్తామని బంపర్ ఆఫర్ కూడా ఇచ్చింది టీడీపీ. వాలంటీర్ల పట్ల జనంలో ఉన్న సానుకూల వైఖరిని పసిగట్టి ఒక్కసారిగా విపక్షంలో వాలంటీర్ల మీద సాఫ్ట్ కార్నర్ పుట్టేసింది. ఆయా పార్టీల నేతల టోన్ కొద్ది కొద్దిగా డౌన్ అవుతూ వస్తోంది. తమ ప్రభుత్వం వచ్చాక వాలంటీర్ల వ్యవస్థ కొనసాగుతుంది అంటూ బలమైన భరోసా ఇచ్చారు టీడీపీ బాస్ చంద్రబాబు.
ఐదు వేల ఉద్యోగం కాదు, మీరు చురుకైన వాళ్ళుంటే యాభై వేలు లక్ష రూపాయలు సంపాదించే మార్గం నేను చూపిస్తాను. మిమ్మల్ని ఆదుకుంటాం. దీనికి కూడా మీరు సిద్ధంగా ఉండండి. వ్యవస్థ ఉంటుంది, బాగా పనిచేసే వాళ్ళు ఉంటారు. ఒకవేళ ఎవరైనా కావాలని పనిచేస్తే పోరాడతాం, వ్యవస్థలో పనిచేసే వాళ్ళు కూడా అండగా ఉంటామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
ప్రతి యాభై కుటుంబాలకు ఒక వాలంటీర్. నెల నెలా ఒకటో తేదీన పెన్షన్ పైకం తీసుకెళ్లి లబ్ధిదారుల చేతుల్లో పెట్టడం, మిగతా ప్రభుత్వ పథకాలన్నింటినీ ఇంటి గుమ్మం వద్దకే చేర్చడం, ఇది వాళ్ల విధి. ఒక్కొక్కరికి ఐదు వేల జీతమిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా రెండున్నర లక్షల మందిని నియమించింది జగన్ సర్కార్. వాలంటీర్ అంటే లాభాపేక్ష లేకుండా జనం కోసం కష్టపడే స్వచ్ఛంద సేవకుడు, ఇది తాత్పర్యం. కానీ ప్రభుత్వ ఖజానా నుంచి జీతం తీసుకుంటూ అధికార పార్టీకి చాకరీ చేయడమేంటన్న ప్రశ్నలు మొలకెత్తాయి. అసలు వాళ్లు ప్రభుత్వ ఉద్యోగులా, స్వచ్ఛంద సేవకులా అనే సందేహాలు పుట్టేశాయి. వాలంటీర్ల మీద సరైన నియంత్రణ వ్యవస్థ లేదన్న అభియోగమూ ఉంది. కానీ వాలంటీర్లంటే ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధులు అనేది రూలింగ్ పార్టీ సమర్థింపు.
అసలు మొత్తం కుట్రలన్నీ కూడా మీయే, పచ్చ దొంగలు మీరే, పచ్చ నక్సలైట్లు మీరే, పచ్చ టెర్రరిస్టులు మీరే, అన్నీ మీరయ్యుండి మమ్మల్ని మీద, ఆ సామాన్యుల మీద అపవాదిస్తున్నారు మీరు.
వాలంటరీ వ్యవస్థపై ఆరోపణలు ఆగడం లేదు. వాళ్లది స్వచ్ఛంద సేవ కాదు, రాజకీయ సేవ. ప్రజల డేటా ఇప్పటికీ ప్రమాదంలో ఉంది అనే మాటలు వాలంటీర్ వ్యవస్థను గుచ్చుకుంటూనే ఉన్నాయి.
వాలంటీర్ వ్యవస్థ వాస్తవానికి అది ప్రభుత్వ ఉద్యోగమా? కాదు. పోనీ సేవ అంటానికి కూడా వీల్లేదు. కానీ ఎవరికి సేవ అంటే ప్రజల సొమ్ము తీసుకొని ప్రభుత్వ కార్యక్రమాలు చేస్తున్నటువంటి నెపంతో ఒక రాజకీయ పార్టీకి అనుకూలంగా ఒక వ్యవస్థను తయారు చేసుకునేటువంటి ప్రక్రియని ఒక ఎన్నికల వ్యూహకర్త ఇచ్చినటువంటి భాగాన్ని ఈ రాష్ట్రంలో అమలు చేయడం జరిగింది.
అటు క్షేత్రస్థాయిలో నిప్పురవ్వలు కూడా రాజుకున్నాయి. తరిమి తరిమి కొడతామంటూ ప్రొద్దుటూరులో వాలంటీర్లకు టీడీపీ ఇన్ఛార్జ్ ప్రవీణ్ కు మధ్య నడుస్తున్న ఫైట్ సీన్లే ఇందుకు ఉదాహరణ. వాలంటీర్లకు అంకుశం సినిమా చూపిస్తానని ఆయనంటే, మేమే మీకు రంగస్థలం సినిమా చూపిస్తామని వీళ్లంటారు.
అంకుశం సినిమాలో రామిరెడ్డిని కొట్టినట్టు కొడతామంటున్నా. రంగస్థలం చూసావా? రంగస్థలం రంగస్థలంలో జగపతి బాబు ఎలా దాంకున్నాడు? నోరు అదుపులో పెట్టుకో.
వాలంటీర్లను ఎన్నికల విధుల్లో, ప్రచారాల్లో ఉపయోగించవద్దని ఎలక్షన్ కమిషన్ స్పష్టమైన ఆదేశాలిచ్చింది. కానీ అక్కడక్కడ అధికార పార్టీ ప్రచారంలో వాలంటీర్లు కనిపిస్తూనే ఉన్నారు. ఫోటోలు తీసి ఈసీకి ఫిర్యాదు చేస్తూనే ఉన్నాయి అపోజిషన్ పార్టీలు. ఇలా ఎన్నికల కోడ్ ఉల్లంఘించారన్న అభియోగంపై దాదాపు రెండు వందల మంది వాలంటీర్లను సస్పెండ్ చేసింది ఈసీ. ఈసీ ఒత్తిడి భరించలేక టీడీపీ, జనసేన నాయకులు బెదిరింపుల్ని తట్టుకోలేక రాజమండ్రిలో ఇరవై ఎనిమిది మంది, కుప్పం నియోజకవర్గంలో పదమూడు మంది వాలంటీర్లు సామూహిక రాజీనామాలకు తెగించారు. రాజీనామా చెయ్యండి, మిమ్మల్ని మేం గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాం, మళ్లీ అధికారంలోకి వచ్చాక విధుల్లోకి తీసుకుంటామని వైసీపీ నేతలు భరోసా ఇస్తున్నారు. చేస్తున్న కొలువు సర్కారీదా కాదా అనే సందేహం అలా ఉంచితే వాలంటీర్లు మనుషులేనని, వాళ్లకు ఒక వ్యక్తిత్వం ఉంటుంది, మనస్సాక్షి ప్రకారం నడుచుకోనివ్వాలనే సానుభూతి వచనాలు మరోవైపు. ఏపీని రోల్ మోడల్గా తీసుకుని కేరళ రాష్ట్రంలో వాలంటరీ వ్యవస్థ ఏర్పాటుకు రంగం సిద్ధమవుతోంది. ఇటు తెలంగాణలోనూ వాలంటీర్ల వ్యవస్థను మరో పేరుతో తీసుకొచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇలా వాలంటీర్ల వ్యవస్థ పట్ల ప్రజల్లో సానుకూలత పెరగడంతో ప్రతిపక్షం కూడా అలర్ట్ అయింది. మేము విన్నాం, మేము ఉన్నామంటూ వాలంటీర్లను ప్రసన్నం చేసుకుంటోంది.
Down down. Voluntary వ్యవస్థ వర్ధిల్లాలి. వాలంటరీ వ్యవస్థ వర్ధిల్లాలి.
We are not against the voluntary వ్యవస్థ and we are going to continue them.